బాపు ఇప్పుడైతే మంచిగా చెట్ల కింద నిమ్మలంగా కూర్చున్నాము, మంచిగా పాటలు పాడుకుందాం. ఫస్ట్ మీ పేరు చెప్పుండ్రి. బాపు నీ పేరేంది?
నా పేరు కడమ చిన్న గంగారాం అంటారు.
బాపు నీ పేరు?
నా పేరు గంగారాం అంటారు.
ఇద్దరు పేరు గంగారామే.
గంగారాం సడకులం అవుతుంది.
మీరిద్దరు ఏమవుతారు? సడ్డకులు అవుతారు. ఇక యాడికి పోయినా బాపు నువ్వు ఇద్దరు కలిసి పోతారు.
మేము ఇద్దరం పోతాం.
మీరిద్దరు కలిసి పాడే పాట ఒకటి మంచిది మనోళ్ళకి వినిపించండి.
సరే పాడదాం.
అరే అనన్న రామన రాయుడు రాయుడు
బలి బలి రామన రాయుడే రాయుడు,
అమ్మా ఇక్కడి దేశము కాదన్నా మనగాడ.
రమణ రాఘవ రాయుడే రాయుడా,
అనన్న రామనారాయుడు ఇక్కడి దేశము కాదు, వీలుగా పరగర కాదు, విధులా విన్నరమున్నది రాయుడు,
రాయుడా ఇదల ఉన్నది రాయుడా,
గదులా గన్నరమున్నది రాయుడు.
బలి బలి రామన రాయుడే రాయుడా,
రగవార్యము ఎద్దు ముందు పుట్టే దొమ్మకొండ దొమ్మకొండ గడిలోన రాజ్యల మా కులముంది తాత పల్లెపు రాయుడు మనగాడు.
రాయుడా తాత బల్లెపు రాయుడే రాయుడా,
హలో తండ్రి చక్తే రాయుడే రాయుడు,
రాయుడా బలి బలి రామన రాయుడే రాయుడా,
మా కొడుకు రక్పతి రాయుడు మనగాడు.
రమణ రాఘవ రాయుడే రాయుడా,
రాజా రక్పతి కరవడి తాతలు ఎత్తిరి కరవడి ముత్తలు ఎత్తిరి సావంగా జికరోడు రాజా రక్పతి రాయుడు రాయుడు.
రాయుడా బలి బలి రామన రాయుడే రాయుడా,
చాలు దమ్మని పెళ్లివాడేరా మనగాడు.
బలి బలి రామన రాయుడే రాయుడా,
చాలు పుట్టిరే ముగ్గురే కొడుకులే రాయుడు,
బలి బలి రామన రాయుడు రాయుడు,
యమజనముని ఎల్ల రాయుడే రాయుడు.
రమణ రాఘవ రాయుడే రాయుడా,
ఒకరికి పెదవాడు ముగ్గురికి చిన్నవాడు పుటరా కొండల రాయుడు మనగాడు.
రాయుడా రమణ రాఘవ రాయుడు రాయుడు,
మా రాజా మనగడ రాయుడే రాయుడు.
బలి బలి రామన రాయుడే రాయుడా.
అయితే ఇక్కడి దేశం కాదు, వీళ్ళొక నగరం కాదు, వీధిలో వీధి గాజుల కన్నా మర్చిపోయి రహదారము ముందు పుట్టే దోమకొండ గడి, దోమకొండ గడి లోపల తాత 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 బలపడు తండ్రి చెప్తాడు కొడుకు రక్తరాయుడు.
కాదు కాదు. ఆహా రఘుపతి రాయుడు.
ఆ రక్తుడైతే కరబడి తాతల ముందు మొత్తం చచ్చిపోయాడు.
ఆవు ఏమంటాడు?
శిష్యుడు రక్తుడు ఏమరా కులమడిచిన కోతి లేదు, వనపిసిన పక్షి లేదు, నా కులమును సోడుకోతం చెప్పి ఆ రక్తుడికి వచ్చిండియా పోలస గడికి వచ్చిండు.
పోయిండు
పోలస గడికొచ్చి డిబ్బీలో చేసే దమ్మ ఎవరు చెల్లె దమ్మాయి దమ్మని పెళ్ళాడిండు.
దమ్మాయి. ఆహా
పెళ్ళాడితే ఆ దమ్మాయి గరమందున పుట్టిన ముగ్గురు కొడుకులు, ఏమని ఎల్లారాయుడు, మడదను మల్లరాయుడు, దాయిదమ్ముడు ఎల్లరాయుడు, ముగ్గురికి పుట్టిండు.
కొడుకులు. ఆహా
అరమల్ల స్వామి వానడు అరమల్ల స్వామి వాన రోజున గంగా స్నానం వంగ శుక్రవారం పొద్దుకు శనివారం తెల్లారు లేచి దమ్మాయి తలారా తాన శివాయమ్మ అన్న భోంచేసి పట్టె కొల్లమ్మ చూసుకుని ఎప్పుడు వాయిగా అమ్మ నిద్రపోతుందో ఆ కొడుకుడలమల స్వామి గంగా స్థానముద్ర పోవంగా సూర్యుడు మొక్కాన కొట్టి చెమట తయారైంది.
అవును అయ్యి. ఆహా అవును అయ్యి. అవును అయ్యి.
ఆ చెమట ఎప్పుడు తయారైందో ఆ చెమట దారి వచ్చి దమ్మాయి నోట్లో పడ్డది.
పడ్డది.
దమ్మాయి నిద్రలోక తల్లి అనుమగించింది. ఆ అనుమగించిన తర్వాత పుట్టుడు కొండయ్య.
అవును అయ్యి. అవును.
కొండయ్య రోజులో పిల్లడు పుట్టిందంటే బుంగమూతి పంగనామం ముట్లే జిట్టెడు తోక పుట్టింది కొండయ్యకు.
ఆహా. అవును.
ఆ కొండయ్య మూడు రోజుల ముద్దుగాడు, పనులు చేయటకాడు. కొండయ్య ఎప్పుడు పెరుగుతున్నాడో డెబ్బేళ్ళ దేశాలు పగజెంది, పట్ట పొలాలు పగజెంది. రక్తరాయని ఎక్కడ పని చేసిండు? పోలాస కట్ట మీద రసమడి చెట్టు కింద రక్త కుంభం పోసి పానం తీసిండు.
పోసి తీసినారు.
అప్పుడు పిల్లడు మూడు రోజులు పిల్లడు కొండయ్య.
ఆహా.
ఆ కొండయ్యని పట్టుకుని దమ్మాయి ఏడికొచ్చింది? ఏడు గడప వచ్చింది. ఏడు గడప ఏడు గడపకి వచ్చి ఆ వచ్చి ఆ జమదారు సాయిబు వద్దన ఆమె ఇప్పుడు బతున్నదో కొండయ్య వాడికి ఒక్కరోజు రెండు మూడు రోజులు పిల్లవాడు.
ఇలా గడపగచ్చింది.
కొండయ్య అయ్యా మూడు రోజుల ముందు కాడు రా రాయుడు,
ఆ మూడు రోజుల ముందు కాడన్నా చిన్నోడు.
మూడు రోజుల ముందు కాడు ఎన్నెల్ల ఎడకాడు పన్నెండెల్ల కొడకంక ఏ దమ్మాయి మరో బలుగురే దానవే దమ్మాయి,
అరే రే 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 రే. ఆ పెరిగి పెద్దన వాయిండే కొండన్నా
మా పెరిగి పెద్దనవాయి అమరో బలుగురే దాన మనాలముడ వయ్యానే దమ్మవ్వ.
దమ్మాయి రమణ రాఘవ రాయిడే రాయిరా
అమరో బలుగురే దాన మనాలముడ వయ్యా తలి అలముడ వయ్యా నా తర్రకుదరాయిని ఎవడో చంపినాడమ్మా దమ్మం.
దమ్మవ్వా పలివడి ఎవరు కొట్టనే దమ్మవ్వా
ఏ దమ్మమ్మ దెబ్బ అని పేరు నాకు చెప్పావే దమ్మాయి.
ఆ సంపినల్లా పెరిగి చెప్పావే దమ్మవ్వా.
ఏ దమ్మాయి అమ్మా, మరి ఇక్కడ ఎంతమంది కానొస్తున్నాయి కానీ ఒక్కదానివే ఇంట్లో ఉన్నావు.
అవును.
మా తండ్రి ఎటు వేయండు?
ఆహా.
నా తండ్రి ఎవడు చంపాడు అని పేరు చెప్పు నాకు.
సరే కొడుకా, కొడుకా కొండయ్యా, మా తండ్రి రక్పదాన్ని ఎవడు చంపిండో నా చంపినోళ్ళ పేరు చెప్పని చెప్పి నువ్వు ఏనాడు చెప్పినో కొడుకు కొండయ్య అన్న వరకు తల్లి దమ్మవయ్యమంటది ఏమిరా?
అవును
నా భర్తను చంపిన వారు ఒక్కరు గారు ఇద్దరు గారు డెబ్బై ఏడుగురు దేశాయిలు.
దేశాయిలు
ఆ దేశాల పేరు చెప్పినట్లు నా కొడుకు ఒక్కడు పోయి గెలుతాడా మీదికి గెలవోడు.
గెలడు. అవు
నేను దాచి చెప్తాను చెప్పి తల్లి దమ్మ ఏమంటది కొడుక, కొడక కొండల రాయిడా రాయిడా
చాలు. బలబల రామన రాయుడు రాయుడు,
రారా మనగల రారా సిపాయి రారా మనగల రారా రారా వస్తాదు రారా సిపాయి బా కొడక కొండయ్యా బలుగురి అంశముల బలుగురని అంశములా నా కొడుక
బలబల రామన రాయుడు రాయుడు, బలబల రామన రాయుడు రాయుడు,
ఆ కొడక కొండల రాయిడా రాయిడా
బలబల రామన రాయుడు రాయుడు.
నా పరివాడు చంపలేదురా తండ్రిని పరివాడు చంపలేదురా డవదారి కొట్టలేదురా నా కొడుక డవదారి చంపలేదురా పరివాడు కొట్టలేదు డవదారి చంపలేదు మూడు రోజుల జ్వరం వచ్చి నాలుగో రోజులు నాడు రా మీ తండ్రి నాలుగు రాయిడా జ్వరం వచ్చి తను చచ్చిండు నా కొడుక జ్వరం వచ్చి
మా పలివాడు చంపలేదు రా తండ్రిని, దవడారి కొట్టలేదు రా నా కొడుక. చాలు బలి బలి రామన రాయుడు రాయుడు, బలి బలి రామన రాయుడా రాయుడు.
కొడుక తండ్రి రక్పులాయన్ని పాలివడి కొట్టలే డవదారి చంపలేదు ఎవరు కొట్టలేదు.
బాబా బాబా అమ్మ
కానీ ఒక్కరోజు కాదు రెండు రోజులు కాదు మూడు రోజులు జ్వరం వచ్చి నాలుగో రోజుల నాడు మంచాల వండి జ్వరంలో మీ తండ్రి చచ్చిపోయిండు.
హే దమ్మాయి, నా తండ్రి ఎప్పుడు నా కందను బలువుడు కందను, బలువుడి కందను బల్లెప్పుడు సొందము, ఊడు గడిచిన పేరు తప్పది.
అవును. సందము
కానీ అమ్మ నా తన జన్మ సావలేదు, రోగమే సావలేదు.
ఎత్తవ సవితవ్వా ఏమ ఎత్తవ సవితవ్వా మీ తాత పోసయ్యా పోసయ్య ఉన్ననాడు నా కొడుకు బిడ్డవాని నువ్వు చిన్నగా ఉన్ననాడు సంకల్ల ఎత్తుకొని తింటే అన్నాలు పెట్టి తాగుతీ నీళ్ళు
సీతవ్వా బాల పోసయ్య బాలి ఉన్ననాడు బారి జవాని బారి ఉన్ననాడు బారి ఎత్తుకొని బారి అలు పెట్టి బారి నీళ్ళు విచ్చి బారి పెద్దగైతే బారి పిత్తదాని బారి తదాని బారి మతుండే బారి అయితే బారి పెద్దగైతే బారి లోన బాల లోన బారి డాలు ఉరుతే బారి కొడుకులాని బారి అని ఆనక రెండు మనవరాలు బారి ఎత్తుకొని బారి నవ్వుకుంటా బాలి టికత్తే బారి అని బాల నీళ్ళు విచ్చి బారి పెట్టి బారి అని బారి ఎల్లా బారి నువ్వు మతులు అడిగేటెల్లా బారి
సవితవ్వ పెద్దగా తాతాని పిలుస్తాదాని నగవన్నం పెడతాదాని పోసయ్య గమ్మతుండే మనవరాలు పెద్దగైతే సవితవ్వ పెళ్లి ఎత్తే సవితవ్వ పెళ్లి ఎత్తే సవితవ్వ కడపులోన కొడుకుల బిడ్డలు సవితవ్వ కొడుకులాని నగరుండ మనవరాళ్ళు అవ్వ మనవరాల్ని ఎత్తుకోని కిలకిలా నవ్వుకుంటా తాత మీ ఇంటికత్తే మా తాత అచ్చరాని కాళ్ళకు నీళ్ళు ఇచ్చి తలగడిగి అన్నం పెట్టి తీరే తాత నువ్వు కొతులు అడిగేటెల్లా నువ్వు మతులు పోసయ్య పానం వంగ మనవరాల సవితవ్వ పక్కల్ల ఏమి నొల్లు డొక్కల్ల ఒరుసుతారు హెమినల్లా బాధ
బాల ఇతవ్వా బారి ఈనొల్లు బాలి ఒరుచుతారు బారి నాకు చేత కాదు బారి కొమ్మ లేదు బారి నీడలేదు బారి ములేమో బారి మీరు బారి దరేమో బారి మీరు బారి ఉల్లి మీరు బారి చెప్పి బారి చెయ్య బారి టుకోని బారి పానమిరిసే బారి అని బారి పాడగట్టి బారి పెట్టి బారి నలుగురేమో బారి
అవ్వ నగబట్టే కొమ్మ నగ నిలవ నీడలేదు బిడ్డ మిరా అన్నదమ్ములేమో అక్క ఎల్లెళ్ళు మీరు బాపవ్వ ఉంటారేమో కొట్లాడకుండి మీరు తిట్లాడకుండి నీకు బుద్ధి మాట చెప్పి తాతనే పోసయ్య విలవిల కొట్టుకోని జిలజిల పానమిరిసే ఇక తాత అచ్చనాని నలగట్ల పాడగట్టి పాడల్ల వండబెట్టి ఎతుకున నలుగురేమో సగదోల ఎయిల మంది
ఆ సగజోల ఏల మంది బారి ఉత్తరాన బారి ముకడ బారి దించుకొని బారి గుర్రాలు బారి గుంజుకొని బారి సుకొని బారి ఈడానాడి బారి మట్టిలోన బారి ఇల్లు కట్టి బారి ఇంటికత్తే బారి లేని ఇల్లు బారి నవాయే బారి చిన్నవాయే బారి తవ్వా బారి పిలవరాడు బారి
ఊరుగో దింపుడు గల్లాము కాడ పోసేని దించుకోని ఎలిమిది ఉంగురాలు ఎగవాడి గుంజుకోని ఉన్నదేమో తీసుకోని లేందేమో ఇడ పుట్టడంత మట్టిలోన సదకంట ఇల్లు కట్టి హరికేలి ఇంటికత్తే పోసెయ్యాలేని ఇల్లంత చిన్నవాయే జాయంత చిన్నవాయే మనవరాల సవితవ్వ తాతని విలవరాడు సచ్చిన పోసయ్య సరగలు కంపె
బాలి కంబోని బారి సనాడు బాలి పెద్దలు గలబోని బారి
పెత్రహమాసనాడు పెద్దల్లా దీపావళి పండుగ నాడు తాతని దేవుడు గాని మరి సవితవని.
బాలి దేవుడాయి నిలవనియు బాలి. కాని కాని సవితవ్వా తాత పేరు మీద ఇవల్ల రోజున మాకు దప్పించు తెలిపించావు.
అవును అయ్యి,
సచిన తాతని కడుపులో కొడుకై పుట్టని, నువ్వు వేసిన పునము చచ్చిన తాత మీకు సాయముడని, మీకు భార్య భర్తలు జోడ చల్లగుండని, బిడ్డ చల్లగుండని, ఇదే మోక్షంగాని పార్వతి హర రమాదే.
అవును అయ్యి, సహాయముండని. అవును అయ్యి,
బాపు, మీరు పాట పాడుతుంటే నా గుండంత బరువెక్కిపోయింది, కన్నీళ్ళు లాగలేవు. అట్లాంటి మట్టి గొంతులు ఈరోజు మూగబోవద్దంటే, వాళ్ళకి ఈ కళను ఇక్కడికే సమాప్తం చేయొద్దు అని అంటే మనం ఎంతో కొంత వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటే ముందు తరాలకు కూడా నేర్పియాలని అనిపిస్తుంది. దోస్తులు చూసే వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ నంబర్ కింద ఇస్తాము, వాళ్ళకి ఎంతో కొంత మీకు తోచినంత వాళ్ళకి సహాయం అయితే చేయుండ్రి. ఇట్లాంటి మట్టి గొంతులు మూగబోవద్దు, ఇట్లాంటి అంతరించిపోవద్దు అని అంటే మీరు ఎంతో కొంత తప్పకుండా సహాయం.
వే కృష్ణ రమణ
బలి బలి శారదా.
ఏడు నెల్ల ఎలమల్ల పిల్లడు, పన్నెండు నెలల కంబోరి బామ, ఏడు నెలల
ఏడు నెలల ఇలమల్ల పిల్లడు పన్నెండేళ్ళ కంబోరి బామ.
చాలో ఏడు నెలల ఎలమల్ల పిల్లడు, పన్నెండు నెలల కంబోరి బామ.
అరే ఏడు నెలల ఇలమల్ల పిల్లడు పన్నెండేళ్ళ కంబోరి బామ.
మా ఆవుల గొట్టుగా బామ వచ్చినది, కొడల గొట్టుగా పిల్లడచ్చినాడు, ఆగుల గొట్టుగా
నాడా అవుల ఒట్టుగా బామచ్చినాది, కొడల ఒట్టుగా పిల్లడచ్చినాడా.
చాలో రమణి గడ్డిల్లో వెట్టిచ్చినాడు, సూదుమాను గుండెక్కినాడు రమణి గడ్డిల్లో.
చిన్న కొట్టు చిన్నగా. ఆ రమణి గడ్లే ఎడ్లిడిసినాడు, సోదుమాను గుండెక్కినాడా.
అమ్మా నిమ్మకాయే పాకొల్ల మీద నిలిచి వాటలే వాడుతున్నాడు నిమ్మకాయే.
నా నిమ్మకాయ పాకొల్ల మీద బా.
రాఘవా ఎలమల పిల్లడు వాన రోజున బాలుడు ఆవులుడుకుని వచ్చిండు బాలుడు రమణి గడ్డలు వెడ్లు విసిపెట్టి సుదుమాను గుండెక్కి ఎండి పులంగయ్య పగిడి పులంగయ్య పాటలు పాడుకుంటా పిల్లడు ఎప్పుడు వాటలు పాడుతున్నాడు.
ఆహా అవును అయ్యి. ఆహా
ఆ వాడ కంబరు పడితే వేడతలు మెడపున కమ్మరు పడితే పక్క చూసిన అవ్వ అవ్వ సుత్తివా అవ్వ ఏ తల్లి కనదో ఏ తండ్రి పెంచిండు.
అవును అయ్యి.
రామచక్ని బలుడు రంగల్లి బాలుడు. ఈ పులంగయ్య పాటలకు సరగడ్డ సరములకు ఆవులు మెత్తుని మందైతున్నాయి.
ఐదున్నాయి.
ఇప్పుడే పిల్లడు పిల్లవాడని చెప్పి కమ్మరు పడితే జరారా కమ్మరు పడితే పిల్లడు వద్దకొచ్చింది.
వచ్చినాది.
ఓ బాలుడా, ఏ తల్లి కనదో ఏ తండ్రి పెంచుడు కానీ పిల్లడా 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 నా బాలరాజా బాలరాజా బలవన్నె కాడా పిల్లడా పిల్లడా.
ఆహా అయ్యో రామ నా దేవరామ దేవరామ దైవమ రామ.
అయ్యో కలిసినాది మన ఈడు జోడు పెళ్లివాడు ఏ నా బాలరాజా కలిసినాది మన ఏడు జోడు.
కలిసినది మన ఏడు జోడు రావు పిల్లడ నా బాలరాజా
అయ్యా పుల్లంగొయ్యా నీ పాటలకు సారంగట్టేల నీ సరములకు, పుల్లంగొయ్యాల నీ పాటలకు
లాగా పులని పాటలకు సరంగట్టేలని సరములాగా
చాలు అలసి నీ వద్ద కత్తునొయ్యి పిల్లడా పెళ్లివాడు నా బాలరాజా, అలసి నీ వద్ద కత్తునొయ్యి పిల్లడా.
రాజా వలసిని వద్ద అత్తినొయ్యి రాజా ఆడరాదా పెళ్ళాడరాదా.
ఓయ్ పిల్లడా, నీ పులంగయ్య పాటలకు సరళ సరములకు నా పనం అలసి నీ వద్దకొచ్చిన నన్ను పెళ్లివాడు ఓ పిల్లడా బాలరాజా.
అవును అయ్యి సరే కాంతమని నా వద్దన వచ్చేవాడు పెళ్ళాడు కూడు వన కూడా చెప్పి అంటున్నావు గాని కమ్మ కులమా దొడ్డి ఎల్లంది మా దొర కులమా కడప ఎల్లంది మీది కమ్మ కులము
చాలు మరి దెబ్బ కడప దాటాని నీ కమ్మ కులము, దొడ్డి ఎల్లాని మాధురుల కులము,
కులమా కమ్మలాక మరి ఎలమలాకు కంచముల పొత్తు గలేసన్నాలి కదా కమ్మ
అమ్మా ఎలమాలకు మరి కమ్మలకు కంచము పొత్తు కలసన్న లేదు,
గలేసన్నాలి కదా కంచముల పొత్తు గలేసన్న లేదు ఇయ్యముల పొత్తు విచ్చన్న లేదా కంచముల పొత్తు
అమ్మా కంచముల పొత్తు కలసన్న లేదు, ఇయ్యముల పొత్తు విచ్చన్న లేదు,
లేదా పెళ్లిలాడా మన వరస లేదు లగ్గమాడ మన వరస లేదా పెళ్లిలాడా
మా పెళ్లివాడ మన వరస లేదు, లగ్గమాడ మన వరస లేదు,
లేదా ఎల్లిపోవే కంబోరి ప్రతి మరలిపోవే ఓ బామ నీవు ఎల్లిపోవే.
ఎల్లిపోవే కంబోరి బనది మరలిపోవమ్మ ఉల చిన్నదానా.
కాంతమని నీది కులము నాది కాదు, నా కులము నీది కాదు.
అమ్మ
కడప ఎలని కమ్మ కులం దొడ్డి ఎలందరు కులము మాది.
అవు
కమ్మలాకు ఎలమలాకు కంచ పొత్తు కలిసి లేదు, ఇయ్యవల పొత్తు విచ్చి లేదు, పెళ్లిలాడ వరస లేదు, లగ్గమాడ వరస లేదు. నీ ఇంటికి నువ్వు వెళ్ళిపో, నా ఇంటికి నేను వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోవన్నా. ఓయ్ బాలరాజా, ఏం పొత్తు విచ్చిలేదు కంచ పొత్తు కలిసిన పలికినవు కానీ పిల్లడా, కులము కులము కులమంటావయ్యా, కులము జాతిలా ఏముంది పిల్లడా, కులము కులము
అవును కులము కులము కులమంటావయ్యా, కులము వలన ఏముంది పిల్లడా.
అమ్మా ఛాతి పురుషులు చక్కగా ఉంటే పది పంట వండును బాల,
అయ్యో రామ నా దేవ రామ దేవ రామ దైవ రామ.
కులము వర్ణ ఏముంది పిల్లడా, పిల్లడా పిల్లడా నా బాలరాజా, కులమరణ
అరే రే ముప్పై జాతులు ఎరాగా ఉంటే పూయాలన్నీ ఒక్కటే కాదా
పిల్లడా ముప్పై జాతులు ఏరాగా ఉంటే పుయ్యాలన్నీ ఒక్కటే పిల్లడా, ముప్పై జాతులు
కాదా. అయ్యో రామ నా దేవ రామ దేవ రామ దైవ రామ.
పిల్లడా నిన్ను కోసిన ఇల్లు నిన్ను కోసిన రక్తమే పిల్లడా, నన్ను కోసిన రక్తమే పిల్లడా, నిన్ను కోసిన
అయ్యో రామ నా దేవ రామ దేవ రామ దైవ రామ.
ఓహి పిల్లడా ముప్పై జాతులాగుంటే కులమంతా ఒక్కటే, నిన్ను కోసిన రక్తమే నన్ను కోసిన రక్తమే, నీకు నీళ్ళని నాకు రక్తమే లేదు, అంత ఒకటే కదా పిల్లడా. కులము జాతిలా ఏమి పిల్లడా పెళ్లివాడు నా బాలరాజా, కులము జాతిలా ఏమి పిల్లడా,
అయ్యో రామ నా దేవ రామ దేవ రామో దైవ రామ.
పిల్లడా నీవు నేను ఒక్కటేవైతే కలిసే బతకము ఓ పిల్లవాడా, నీవు నేను
అయ్యో రామ నా దేవ రామ దేవారామో దైవామ రామ.
ఓ పిల్లడా, కులము జాతులు ఏమిది బాలుడా, నువ్వు రక్తమే నువ్వు రక్తమే, నన్ను పెళ్లివాడు బాలరాజా.
చూడు కాంతమని, పెళ్ళాడు లగ్గమాడంటే ఏమంటున్నా అంటే ముప్పై జాతులు ఏరుంటే పూయలన్నీ ఒకటే, అండుగుండా ఉంటే అన్నమంతా ఒకటే.
ఒకటే ఒకటే ఒకటే.
నిన్ను వస్తే పాలెల్లయి, నన్ను వస్తే నీళ్ళెల్లయి, నిన్ను పోసిన రక్తమే నన్ను పోసిన రక్తమే, పెళ్ళాడు లగ్గమాడని.
ఆవు.